గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. ఎన్నో రకాలైనటువంటి ఈ యొక్క హెల్త్ చర్చల మీద, అవగాహన మీద మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఈరోజు డీప్ వెనస్ థ్రాంబోసిస్, సో దాన్ని డీవీటీ అని అంటున్నారు. సో దానికి గల కారణాలు ఏంటి, ఈ యొక్క life style life style disorder కింద దీన్ని పరిగణనలోకి తీసుకోవాలా, లేదా దానికి వల్ల వచ్చేటటువంటి అనర్థాలు ఏంటి, సివియారిటీస్ ఏంటి అనేటువంటిది ఈరోజు మనం మన స్టూడియోలో డాక్టర్ సంజీవరావు గారు ఉన్నారు. సంజీవరావు గారు Chiranjeevi hospital vascular and endovascular surgeon అండి. సో నమస్కారం అండి సంజీవరావు గారు.
నమస్తే.
యాక్చువల్గా ఈ డీవీటీ అనేటటువంటిది, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేటటువంటిది, దానికి గల కారణాలేంటి, ఆ ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి ఏదైనా వస్తుందా అంటే నాకు తెలిసినంత వరకు ఒబిసిటీ కూడా ఈ యొక్క డీవీటీకి కారణం అని తెలుస్తుంది. ఈ రోజుల్లో చాలామంది, అంటే దాదాపు ఎనభై శాతం మంది అర్బన్ ఏరియాస్లో ఈ యొక్క సెడెంటరీ లైఫ్కి అలవాటు పడిపోవటం వల్ల ఈ డీవీటీ అనేటటువంటిది శాతం పెరిగింది. అంటే ఒక ఫైవ్ ఇయర్స్తో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా ఈ కేసులు పెరిగినాయి అన్నట్టుగా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే దీనికి గల కారణాలేంటి, లైఫ్ స్టైల్లో ఏదైనా మాడిఫికేషన్ చేసుకుంటే దీన్ని తగ్గించుకోగలమా, ఒకవేళ ఈ యొక్క వ్యాధిని ఎలా గుర్తించాలి ఫస్ట్ పాయింట్. అలాగే మనం ఒకవేళ వచ్చిన దానికి ఈ రోజు ఉన్నటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏ విధంగా సహాయపడుతుంది అంటారు?
ముందుగా అసలు first deep vein thrombosis D V T అనే పదం గురించి మనం తెలుసుకుందామండి. దీని గురించి అవగాహన చాలా అవసరము. ప్రజల్లోనే కాదు, చాలా డాక్టర్స్లో కూడా ఈ అవగాహన మనం కల్పించాలి. పాతకాలంలో ఏమయ్యేదంటే ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ క్రితం సడన్గా పేషెంట్ హాస్పిటల్లో ఉన్నట్టుండి సడన్గా ఊపిరాడక చనిపోయారని చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాను.
ఓకే
అక్కడ డాక్టర్స్కి కూడా అర్థమయ్యేది కాదు. అరే నిన్నటి వరకు పేషెంట్ డెలివరీ అయింది, అంతా బాగానే ఉంది, ఉన్నట్టుండి రాత్రికి రాత్రి ఊపిరాడక ఎందుకు చనిపోయింది అనేది చాలామందికి అర్థం కాకుండా ఉండేది ఆ రోజుల్లో.
పేషెంట్స్కి కూడా చెప్పడానికి కూడా చాలా కష్టంగా అనిపించేది డాక్టర్స్కి నేను చెప్పేది.
ఓకే,
ఊర్లో రూరల్ ప్లే ప్లేసెస్లో కానీ టౌన్స్లో కానీ తెలియకుండా.
అంటే సిమ్టమ్స్ తెలియకుండా తెలియ
సో చిన్న కాలు వాచేది, నెక్స్ట్ రోజుకి పేషెంట్ చనిపోయింది, ఊపిరాడలేదు, రాత్రి కాల్ వచ్చింది ఊపిరాడలేదు. ఆ రోజుల్లో ఇంట్యూబేషన్లు ఇవి కూడా అంత ఫాస్ట్గా ఉండేవి కాదు.
ఇక లేవు.
ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో వెంటిలేటర్ సెటప్స్ కూడా ఎక్కువ లేవు. సో సడన్గా డెత్ అయిపోయారు, ఊపిరందక అయిపోయి అలా అలా చాలా కేసెస్ వినేవాళ్ళం. సో ఆ రోజుల్లో కొంతమంది ఏమనేవాళ్ళు, ఎవరో చేతబడి చేయించారు,
అపోహలు.
చేతబడి చేయించారు, నిన్నటి వరకు బాగున్న పేషెంట్ చనిపోయారు. అది హాస్పిటల్లో కావచ్చు, ఇంట్లో కూడా కావచ్చు, సేమ్.
అవును,
కొంతమంది చక్కగా యాక్టివ్గా బెడ్ రిడన్ లేకుండా యాక్టివ్గా ఉన్న యంగ్ ఫిలోస్లో కూడా ఉన్నట్టుండి ఊపిరాడక చనిపోయేవాళ్ళు. వీళ్ళు కూడా అపోహ, మా ఊర్లో ఎవరో సమ్ చేతబడి చేయించారు, సడన్గా ఉన్నట్టుండి చనిపోయారు ఏంటి.
ఏదో సమ్ ఇది
సో ఇలా అంతు చిక్కని సమస్య ఇది యాక్చువల్గా. సో ఆ రోజుల్లో అవగాహన లేదు. సో అందరూ ఏమనుకునే ఇలా రకరకాలుగా అనుకునేవాళ్ళు. బట్ థింగ్ ఏంటంటే దీనికి గల కారణం మో మేజర్గా డీవీటీ అయి ఉండొచ్చు. సో అవగాహన లేకపోవటం వల్ల వీళ్ళందరూ అలాగా అనుకొని ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉండేవి. సో అందుకని డీప్ వీనస్ థ్రాంబోసిస్ డీవీటీ గురించి అవగాహన చాలా అవసరం.
చాలా మంది. అవును,
డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటే ఏంటంటే మనకి చెడు రక్తం తీసుకెళ్లే రక్తనాళాలని వెయిన్స్ అంటాం. సో కింద నుంచి కాళ్ళ నుంచి మళ్ళీ చెడు రక్తం మన లంగ్స్కి ప్యూరిఫికేషన్ కోసం కింద నుంచి పై భాగాన్ని వరకు వెళ్ళిపోవాలి. సో ఇలాంటి వెళ్ళే ప్రక్రియలో రెండు రకాలైన రక్తనాళాలు ఉంటాయి డీప్ వెయిన్స్లో కూడా. ఒకటి డీప్ వెయిన్, ఇంకోటి సూపర్ఫిషియల్ వెయిన్. డీప్ అనే దానిలో పదంలోనే మీరు ఉంది కాబట్టి లోపల భాగాన్న బొమిక దగ్గర ఉండేదాన్ని మేజర్గా పెద్ద ఉండేదాన్ని డీప్ వెయిన్ అంటాం. ఇవే మేజర్గా మనకి కాళ్ళ నుంచి కానీ చేతుల నుంచి కానీ డీప్ వెయిన్స్ అనేవి పైకి మన మళ్ళీ మన లంగ్స్కి ఇంప్యూర్ బ్లడ్ తీసుకెళ్లే రక్తనాళాలు మేజర్ పెద్దవి. ఇవి కాకుండా సూపర్ఫిషియల్ వెయిన్స్ అనేవి కూడా ఉంటాయి. దాని గురించి మనం వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లము, ఈ స్కిన్ కింద ఉండేవి సూపర్ఫిషియల్ వెయిన్స్
అంటే ఇవి కనిపించేటటువంటి, అంటే శరీరం యొక్క స్కిన్ కింద కనిపించేటటువంటి ఉండేవేమో సూపర్ఫిషియల్ వెయిన్స్ అని అనొచ్చు, కనిపించవు అవి.
అనొచ్చు, కనిపించవు.
అంటే ఇవి deep vein థ్రాంబోసిస్ అనేది మనకు కనిపించదు.
deep vein అనేది ఎలా కని ఎలా తెలుసుకోవాలో మనం డిస్కస్ చేద్దాం. కానీ ఆ రక్తనాళాలు అనేది బొమ్కే దగ్గర అంటే మేజర్గా లోపల ఉండే డీప్ ఉండే వెయిన్స్ని డీప్ వెయిన్స్ అంటాం.
ఓకే, డీప్ వెయిన్, రైట్.
ఈజీగా పద్ధతిలో చెప్పుకోవాలంటే ఆ లోపల భాగాన్ని వెళ్ళే రక్తనాళాన్ని డీప్ వెయిన్స్ అంటాం. సో ఇప్పుడు ఈ వెయిన్లో థ్రాంబోసిస్ అంటే రక్తం గడ్డ కట్టడం. థ్రాంబోసిస్ అంటే మనకి చెడు రక్తం వెళ్ళే మార్గము మూసుకుపోవటం. ఎలా మూసుకుపోతుంది? సడన్గా ఉన్నటువంటి రక్తం గడ్డ కడుతుంది. సో దీన్ని అలాగ ఆ రక్తనాళంలో డీప్గా ఉండే వెయిన్స్ని థ్రాంబోసిస్ అంటే రక్తం గడ్డ కట్టడాన్ని డీవీటీ, డీప్ వెనస్ థ్రాంబోసిస్ అంటాం. అయితే డాక్టర్ గారు రక్తం గడ్డ కట్టడం చాలా చోట్ల అవుతూ ఉంటుంది కదా, ఈ డీవీటీ గొప్పదనం ఏంటని, లేకపోతే ఈ డీవీటీ వల్ల అంత భయపడాల్సింది ఏంటని చాలామంది అడగచ్చు. సో దీనిలో ఏంటంటే ఈ రక్తనాళంలోంచి మనకి పైకి చెడు రక్తం వెళ్తుంది కాబట్టి ఈ గడ్డ కూడా మనకి పైకి వెళ్తుంది. సో ఈ చెడు రక్తం తీసుకెళ్లే రక్తనాళాలు లంగ్స్కి వెళ్తాయి కాబట్టి ఈ రక్తం గడ్డ కూడా రేపు జారి లంగ్స్లోకి వెళ్తుంది, లేకపోతే హార్ట్ నుంచి ఎక్కడికైనా ట్రావెల్ అవ్వచ్చు ఆ క్లాట్.
ఓకే,
సో మేజర్గా లంగ్కి మనకి ఆ క్లాట్ ఏదైతే ఉందో అది ట్రావెల్ అయినప్పుడు సడన్గా ఊపిరాడకపోవటం, పల్మనరీ ఎంబోలిజం అంటాం. మ్యాసివ్ పల్మనరీ ఎంబోలిజంలో తీవ్రంగా ఊపిరి అందకపోవటం, సడన్గా చనిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ డీవీటీ యొక్క కాంప్లికేషన్ వల్ల పల్మనరీ ఎంబోలిజం రావటం వల్ల
అసలు దానికి కారణం ఏమంటారు? అంటే ఇప్పుడు మీరు డీప్ వెయిన్ థ్రాంబోసిస్లో రక్తం గడ్డగట్టడం అదే సమస్య.
అవును.
సో ఈ రక్తం గడ్డ కట్టడానికి పాసిబిలిటీస్ ఏమున్నాయంటారు?
ఇప్పుడు డీవీటీ అంటే ఏంటో అనేది ఒక అవగాహన అయితే మనకు వచ్చింది. సో దీనికి గల కారణాలు ఎందుకు వస్తుంది అసలు ఈ డీవీటీ అనేది మనం తెలుసుకుందాం. డీవీటీ రావడానికి గల మేజర్ కారణం రక్తం ఫ్లో ఆగడం. అది ఎందుకు ఆగచ్చు? ఒకటి, మనిషిలోనే కదలికలు తగ్గడం తగ్గటం వల్ల ఆగుతుంది. సో అంటే స్టేసిస్ అంటాం. అంటే రక్తన రక్తనాళంలో మనము ఎవరైతే ఎక్కువ బెడ్ రిడన్గా ఉంటారో, అంటే కొంతమంది స్ట్రోక్ వచ్చి పక్ష లేకపోతే ఇతర కాళ్ళు ఇరిగో, లేకపోతే కొంతమంది మంచానికి పరిమితం అవ్వాల్సిన కండిషన్స్ కొన్ని ఉంటాయండి. సో అలాగా వాళ్ళు నడవలేకపోవటం ఉండడం వల్ల డీవీటీ అనేది కామన్గా వస్తుంది. మేజర్గా ఫస్ట్ యాక్సిడెంట్ అవటం వల్ల ఎక్కువసేపు బెడ్ రిటర్న్ ఉండడం, సర్జరీ చేసుకున్న వల్ల బెడ్ బెడ్ రిటర్న్ ఉండడము. సో ఇలాంటి కండిషన్స్ ఒకటి మేజర్.
అంటే ఇప్పుడున్న మన అర్బన్ లైఫ్లో యాక్చువల్గా చాలామంది కూడా ఈ సెడెంటరీ లైఫ్కి అలవాటు పడిపోయారు. అంటే రోజుకి ఎనిమిది నుంచి పది గంటలు వాళ్ళు కూర్చున్న సీట్లోంచి లేకుండా పనులు చేసుకునే పద్ధతిలో ఉండిపోయారు. ఇప్పుడు వాళ్ళకి రావడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయా సార్?
అవును, డెఫినెట్గా. అందుకని ఇప్పుడు నేను ఇదివరకైతే ఇవొక్కటే కారణాలు ఎక్కువ కదలికలు అంటే ఆ ఓన్లీ ఈ బెడ్ రిడన్ పేషెంట్స్ అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు వచ్చే పేషెంట్స్ నైంటీ పర్సెంట్లో కూడా ఇలాంటి యంగ్స్టర్స్ కూడా వస్తున్నారు.
ఓకే ఓకే, యంగ్స్టర్స్ అనుకోవాలి వస్తుంది.
ఎందుకు? ఒకటి లైఫ్ స్టైల్ డెఫినెట్గా ఇప్పుడు అంతా సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది. ఇంకోటి లాంగ్ జర్నీస్ కూడా పెరిగిపోయినాయి. లాంగ్ ఫ్లైట్ ట్రావెల్స్ కానీ, లేకపోతే long travelling in the cars కానీ, సాఫ్ట్వేర్ ఉద్యోగంలో షిఫ్ట్లు పెరగడం కానీ. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు సెడెంటరీ లైఫ్ స్టైల్ బాగా ఎక్కువైపోయిందండి.
ఓకే,
సో దాని పైపెచ్చు వాళ్ళ వర్క్లో అలా నిమగ్నమైపోయి ఉండడం వల్ల డీహైడ్రేషన్ కూడా అవుతున్నారు.
ఎగ్జాక్ట్.
సో టైమ్లీగా ఇంటేక్ ఆఫ్ ఫ్లూయిడ్స్ తీసుకోకపోవటం, లైక్ సమ్ వాటర్ are తీసుకుంటే కొంచెం వరకు ఆ డీహైడ్రేషను, ఈ స్ట్రెస్ లెవెల్స్ ఇవన్నీ కలగలిపి యంగ్స్టర్స్లో కొంతమంది ఈ స్ట్రెస్లో మళ్ళీ స్మోకింగ్ అలవాటు పడ్డాలు, ఇవన్నీ ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలిపి యంగ్స్టర్స్లో కూడా ఈ డీవీటీ అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా చూస్తున్నాం.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే నాకేమర్థమైందంటే సెడెంటరీ లైఫ్ ఒకటి, రెండోది డిహైడ్రేషన్. అంటే నేను చాలామంది కౌన్సిలింగ్ చేసేటప్పుడు నేను కూడా అడుగుతూ ఉంటాను, వాటర్ ఎంత ఇంటేక్ తీసుకుంటున్నారు. సో వాళ్ళకి భోజనం చేసేటప్పుడు లేకపోతే దాహం అనిపించినట్టు ఆ థ్రస్ట్ ఉన్నప్పుడు తీసుకోవటం తప్ప ఒక per day minimum even W H O recommend చేసిన దాని ప్రకారం కూడా చూసుకుంటే యావరేజ్గా మెన్ ఎంత తీసుకోవాలి, ఉమెన్ ఎంత తీసుకోవాలి అనేది మనకు ఒక స్టాండర్డ్ ఉంది. అసలు ఈ స్టాండర్డ్కి ninety nine percent of the people match అవ్వట్లేదు ఇప్పుడున్న దాని ప్రకారం చూస్తే. సో దీనివల్ల డిహైడ్రేషన్ కూడా మేజర్ ఇంపాక్ట్ అనే చెప్పాలి. డీవీటీ కారణం అనేది మేజరు, సెకండరీగానే మనం సెడెంటరీ అని చెప్పొచ్చేమో.
అవును, Dehydration, life style habits, like smoking కానీ ఇలాంటివి. ఇంకోటి కొంత కొంతమందిలో స్వతహాగానే రక్తం చిక్కపడే తత్వం ఉంటుందండి.
ఓకే,
లైక్ కొంతమంది డయాబెటిక్స్లో, డయాబెటిక్ పీపుల్లో కానీ, కొంతమందిలో ఇన్హెరెంట్ కొన్ని డిఫిషియన్సీస్ ఉంటాయి, ప్రోటీన్ సి, ప్రోటీన్ ఎస్ అని కొన్ని జెనెటికల్గా కూడా ఇన్హెరిటెన్స్లు ఉంటాయి. హైపో హైపర్ లిపిడీమియా అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్, వాళ్ళు పాపం ఏమీ ఎక్కువ తిన్నారని కాదు, కొంతమంది జెనెటికల్గా కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండడాలు, ఇవన్నీ మల్టిపుల్ రీజన్స్ మనకి ఈ డీవీటీ అనే దానికి కారణమవుతాయి.
జెనెటికల్గా ఓకే.
ఇంకొకసారి మనము ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్లో కూడా డీవీటీ అనేది ఒక కామన్గా అసోసియేట్ అయిన ప్రాబ్లం అనమాట. సో కొంతమంది మనకు ఈ డీవీటీతో ప్రజెంట్ అయినప్పుడు మేము ఎవాల్యుయేట్ చేస్తాం, ఇలాంటి కారణాలు ఏమైనా ఉంటే ఈ కారణాలకే వల్ల వచ్చిందని. ఇంకొన్నిసార్లు ఏంటంటే మనకు క్యాన్సర్కి ఎర్లీ డిటెక్షన్ దీనివల్ల మనము డీవీటీతో ప్రజెంట్ అవుతారు. ఇది చాలామందికి తెలియని విషయం.
ఓ
అంటే క్యాన్సర్ వచ్చే ముందు డీవీటీతో కూడా ప్రజెంట్ అయిన కేసెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఫోర్టీన్ పర్సెంట్ రిస్క్ మనకి క్యాన్సర్ ఉండే రిస్క్ ఉంట ఉంటుంది అనమాట ఒక డీవీటీ పేషెంట్ కానీ ప్రజెంట్ అయితే. సో కంపల్సరీగా ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళల్లో కూడా ఇలా ప్రజెంట్ అయినప్పుడు మనకి ఏమన్నా క్యాన్సర్ ఉండే ప్రాబ్లం ఏమైనా ఉన్నది కూడా ఎర్లీగా ఎవాల్యుయేట్ చేస్తాం మేము.
అదే అండి, ఇప్పుడు ఎర్లీగా ఎవాల్యుయేట్ చేయటం అని అంటే ఇప్పుడు ఒక పర్సన్ నార్మల్గా ఉన్న పర్సన్ మీరు అన్నట్టు విర్కోస్ వెయిన్స్ లాగా మనకు బయట కనిపించేటటువంటిది అయితే కనుక ఏదో రావటం, బయట అది ఒక విర్కోస్ వెయిన్స్ కింద ఐడెంటిఫై చేయటము, వెళ్ళటము జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఈ డీవీటీ ప్రాబ్లం అనేటటువంటిది అది మేజర్ అయ్యే వరకు తెలీదు. అంటే మీరు అన్నట్టు శ్వాస ఆడకపోవటం కానీ, లేకపోతే వాళ్ళకు వచ్చేటటువంటి శ్వాస సంబంధమైన ఇబ్బంది కానీ, హార్ట్కి సంబంధించిన ఇబ్బంది కానీ వచ్చేవారు, కాళ్ళ నొప్పులు వచ్చేవారు.
తెలియదు కాళ్ళు
దాన్ని ఒక ఎర్లీ స్టేజ్లో కనుక నేను డిటెక్ట్ చేసుకోవాలి అని అంటే ఎటువంటి టెస్టులు చేసుకోవాలి?
ఏముండదు. ఇప్పుడు మనం ఫస్ట్ కామన్గా క్లినికల్ సింటమ్స్ అంటాం. అంటే వాళ్ళకి ఎప్పుడు అనుమానం రావాలి నాకు డీవీటీ వచ్చిందేమోనని. నిన్నటి వరకు బాగుంటారు, సడన్గా రాత్రి రాత్రి లేకపోతే మార్నింగ్ మార్నింగ్ కాళ్ళలో నొప్పి మొదలవుతుంది. ఆ నొప్పి తీవ్రంగా ఉంటుంది.
కాలు వాయి వాసిపోవటం జరుగుతుంది, కొద్దిగా ఎర్రగా అవటం జరుగుతుంది. దీంతోపాటు మనం అనుకున్నట్టు ఊపిరి సమస్యలు కానీ, లేకపోతే ఏదో సివియర్ అస్వస్థత అన్నట్టు బాడీలో మనకి తెలుస్తుంది. డెఫినెట్గా సడన్ చేంజెస్ తెలుస్తాయి.
అది ఇవన్నీ సడన్ చేంజెస్ అంటున్నారా? ఓకే,
సో ఆ కాలు ఉన్నట్టుండి వాసిపోయి, అరే చాలామంది ఏమనుకుంటారంటే ఏదో చిన్న ఏదన్నా ఇదైందేమో, ఓ ఏదో తగిలిందేమో, ఏదో ప కాలు పట్టేసిందేమో, మజిల్ పట్టేసిందేమో అని చాలామంది అక్కడితో దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు.
తగిలిందేమో లేకపోతే నరం నొప్పి పెట్టిందేమో అనుకుంటా.
అలా నెగ్లెక్ట్ చేయకుండా ఈ ఎప్పుడైతే కాలు సడన్గా ఉన్నట్టుండి ఇలాంటి ప్రాబ్లమ్స్తో వాళ్ళకి కాళ్ళకు కానీ చేతులకు కానీ ఉన్నట్టుండి చేయి వాసిపోవడం, లేకపోతే చేయి నొప్పి రావటం తీవ్రంగా, సో అలా రాకూడదు కదా.
అవును
ఇప్పుడు కీళ్ళ నొప్పులు అనేది ఒక రోజుతో వచ్చే జబ్బు కాదు. ఈ వెరికోస్ వెయిన్స్ వచ్చే నొప్పులు ఒక రోజుతో వచ్చేది కాదు. షుగర్ వల్ల రక్తనాళం బ్లాక్ అయ్యేది ఒక రోజుతో వచ్చేది కాదు. ఈ ఈ ఈ సడన్ చేంజెస్ కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ మనకు వచ్చినప్పుడు ఫస్ట్ డీవీటీ సస్పిషన్ రావాలి, నెంబర్ వన్. ఇది కంపల్సరీ. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి.
ఓకే,
సో ప్రిఫరబుల్గా వాస్కులర్ సర్జన్ మీకు అందుబాటులో ఉంటే వాస్కులర్ సర్జన్ దగ్గరికి రాగలిగినట్టయితే వెంటనే మనకి ఈ దీని మీద డెఫినెట్గా చిన్న టెస్ట్, డాప్లర్ స్క్రీనింగ్ టెస్ట్ చేస్తారు, నాన్ ఇన్వేజివ్ టెస్ట్, అది చేయించుకుంటే సరిపోతుంది. ఇంకా కొంతమందిలో మనం అనుకున్నట్టు తీవ్రంగా ఛాతీలో ఊపిరి ఆడకుండా వచ్చేవాళ్ళు ఉంటారు.
ఊపిరా.
వాళ్ళు ఎలాగన్నా హాస్పిటల్కి రావాలి, తప్పదు. ఎందుకంటే ఊపిరి ఆడినప్పుడు ఎవరైనా హాస్పిటల్కి వెళ్తారు. కానీ అది కొంచెం డిలేడ్ స్టేజ్ అనమాట. అంటే ఆల్రెడీ క్లాట్స్ మైగ్రేషన్ కూడా అయిపోయింది, ఐవీసీ నుంచి మనకి పల్మనరీ ఎంబోలిజం అంటే లంగ్స్కి కూడా వెళ్ళిపోయింది. సో అంతవరకు తెచ్చుకోకుండా ఈ స్థాయిలో వచ్చినట్టయితే మనం ముందుగానే గుర్తించి చిన్న చిన్న టెస్టులు లైక్ డాప్లర్ స్క్రీనింగు, మనం అనుకున్నట్టు క్లినికల్ హిస్టరీ దీనిలో చాలా రోల్ ప్లే చేస్తుంది. అంటే నేను ఇప్పుడు మీకు చెప్పిన కారణాలన్నీ ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేస్తాం. ఇది రావడానికి గల కారణాలు ఏమున్నాయి అనేది మనం ఎవాల్యుయేట్ చేసి ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే కంపల్సరీ అది ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ చెప్పాను. సో ఇలాంటిది మనం రాకుండా చూసుకునేది బెస్ట్ ఆప్షన్. ఎప్పుడు prevention is better than cure అంటాం.
అవును అవును.
సో నేను చెప్పినవన్నీ చేసుకున్నట్టయితే మీకు అసలు ఈ ప్రాబ్లమే రాదు అసలు. ఒకవేళ వచ్చినా ఎర్లీగా మీరు ఈ అవగాహన తెలుసుకొని మీరు ఎర్లీగా డాక్టర్ గారి దగ్గరికి ప్రజెంట్ అయితే ఒక వాస్కులర్ సర్జన్ దగ్గరికి వెంటనే చిన్న టెస్ట్ చేసి మనకి దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా ఇప్పుడు చాలా సులువుగా అండ్ అడ్వాన్స్డ్ ఆప్షన్స్ ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీకు వెంటనే ట్రీట్మెంట్ కూడా అయిపోతుంది, దీనిలో వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా లేకుండా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ఇది ప్రివెన్షన్ ప్రివెంటివ్ కేర్ అని చెప్పలేము. అట్లా అని ఇప్పుడు సపోజ్ ప్రివెంటివ్ కేర్ అనుకో అనుకోండి సార్, మనకు కొలెస్ట్రాల్ ఎలా ఉంది చెక్ చేసుకోవచ్చు, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎలా ఉంది చెక్ చేసుకోవచ్చు, ఒక సిక్స్ మంత్స్కో ఏదో పీరియడ్ పెట్టుకుని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి ఈ డీవీటీ అనేటటువంటిది సడన్గా జరిగేటటువంటి ప్రక్రియ.
లేదు, దీన్ని కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు. ఎలాగంటే ఇందాక మనం చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎవరైతే సర్జరీలో ఎక్కువ అంటే బెడ్ రిడెన్గా ఉన్నారో వాళ్ళల్లో ప్రొఫిలాక్టికల్గా కంప్రెషన్ స్టాకింగ్స్ వాడుకోవాలి వాళ్ళు, అంటే బ్లడ్ సప్లై వెళ్ళడానికి.
ఓకే ఓకే
ఎర్లీ అంబులేషన్ అంటే త్వరగా లేచి సర్జరీ అయిపోయిన తర్వాత నాకు ఏదో చిన్న నొప్పి వచ్చిందని ఎక్కువసేపు అలా పడుకోకుండా ఉండ ఫిజికల్ మూమెంట్ స్టార్ట్ చేస్తున్నారు.
ఫిజికల్ మూమెంట్ అన్ని చేసుకోండి.
ఈ రోజుల్లో చాలా అవగాహన ఉంది, అందుకని ప్రతి సర్జరీలో ఫస్ట్ చెప్పేది అదే. నీ రీప్లేస్మెంట్ చేస్తే మేము ఎర్లీ మొబిలైజేషన్ చేస్తాం, సిజేరియన్ సెక్షన్ చేస్తే మేము ఎర్లీ మొబిలైజేషన్ చేస్తాం. ప్రతి హాస్పిటల్లో ఇప్పుడు ప్రోటోకాల్స్ కంపల్సరీ డీవీటీ అవాయిడ్ చేయడానికి ప్రొఫ్లాక్సిస్ తీసుకుంటున్నారు.
ఓకే,
కంపల్సరీ ప్రొఫ్లాక్సిస్ తీసుకోవాలి అందరూ కూడా. ఇలాగా ఇది హాస్పిటల్లో అయితే డాక్టర్స్ will take care ప్రొఫ్లాక్సిస్కి. కానీ మీరు ఏం చేయాలి,
ఇంటికి ఆఫ్టర్ డిశ్చార్జ్ తర్వాత మా
డిశ్చార్జ్ తర్వాత కూడా మీరు ఇవన్నీ అవగాహన ఉంది కాబట్టి మీరు కూడా ఫాలో అవ్వాలి.
ఫాలో అవ్వాలి.
అంతేగాని డాక్టర్ గారు చేశారు అని వదిలేస్తే మనం ఇంటికి వెళ్ళాక మళ్ళీ అయ్యో నేను పేషెంట్ కదా, నేను పడుకోవాలి కదా హ్యాపీగా, ఈ టైంలో నేను కదలకూడదు కదా, అయ్యో నాకేదో చిన్న నొప్పి ఉంది ఈ టైంలో నేను లెగడం అవసరమా, నాకు ఇంటికి బెడ్ మీదకే కాఫీ వస్తుంది, బెడ్ మీదకే టిఫిన్ వస్తుంది, ఈ టైంలో గారాబం ఉంది, చక్కగా ఎవరో తినిపిస్తారు అని అలా మనం పడుకొని ఉన్నట్టయితే ఈ పెద్ద సమస్య కొని తెచ్చుకున్నట్టే.
అవును అవును, అన్నీ వస్తుంది అనుకుంటా కొంచెం.
ఇంకొక ప్రొఫ్లాక్టిక్ మెథడ్స్ కూడా చెప్పుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇంకా నేను చెప్తున్నాను, లాంగ్ ట్రావెల్ ఉన్నోళ్ళు వాళ్ళు ముందుగానే ప్రొఫ్లాక్టిక్ స్టాకింగ్స్ వేసుకోవాలి. లాంగ్ ట్రావెల్ ఉన్నోళ్ళు కానీ, వెరికోస్ వెయిన్ సమస్య ఉన్నోళ్ళు కానీ, ఎప్పుడైతే లాంగ్ మనం ఇప్పుడు జర్నీ ఎక్కువసేపు వెళ్ళాలి, లేకపోతే నాకు వర్క్లో ఎక్కువసేపు నుంచోవాలి, ఒకే చోట ఉంటాను అన్నవాళ్ళు ప్రొఫ్లాక్టిక్ కంప్రెషన్ స్టాకింగ్స్ వాడాలి.
ఓకే,
ఇది జస్ట్ ఫిజికల్, ఏ డ్రగ్గు లేదు.
ఏది అంతే కదా. అవును,
నెక్స్ట్ ఆప్షన్ ఈ ప్రొఫ్లాక్సిస్లో కూడా కీమో మన ఫార్మకో మెథడ్స్ కూడా ఉన్నాయి, అంటే డ్రగ్స్ కూడా ఇస్తాం, యాంటీకోగులేషన్ ఇస్తాం.
ఇది లైక్ హెపారిన్ డెరివేటివ్స్
యాంటీకోగులేషన్ కూడా ప్రొఫ్లాక్టిక్గా కూడా ఇస్తాం సర్జికల్లో. ఇవన్నీ డాక్టర్స్ చేసేవి. మీరు ఇంట్లో చేయాల్సింది హ్యాబిట్స్, డీహైడ్రేషన్ లేకుండా చూసుకుంటాం. ఈ these are all prophylaxis. అందుకనే ఫ్లైట్లో కూడా మీరు వెళ్తున్నప్పుడు టైమ్లీగా కొంచెం వాటర్ తీసుకోవాలి, డీహైడ్రేషన్ లేకుండా ఉండాలి.
జస్ట్ వాకింగ్ చేసుకోవటం, మధ్యలో జాక్ చేయటం.
మళ్ళీ మధ్యలో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వాక్ చేయమంటాం. These are all. ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళల్లో ఇప్పుడు చాలా ఈ అవగాహన పెరిగింది కాబట్టి ఇప్పుడు మన ఎయిర్ హోస్టెస్ కూడా వచ్చి చెప్తున్నారు, మా take a short short walk while అని. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో కూడా ఇది చాలా ఎక్కువ, హై రిస్క్ ఫర్ డీవీటీ అనమాట ప్రెగ్నెన్సీలో. హార్మోనల్ పిల్స్ వాడుతున్న వాళ్ళల్లో కానీ వీళ్ళందరిలో బ్లడ్ క్లాటింగ్ అయ్యే చాలా తత్వం ఎక్కువ ఉంటుంది. వీళ్ళందరూ ప్రొఫిలాక్సిస్ చేసుకోవాలి.
సరే, ఇందాక మీరు చెప్పినట్టు ఇందాక చెప్పినట్టు మీరు యాక్చువల్గా బ్లడ్ థిక్ అవ్వటం వల్ల జెనెటికల్ ప్రాబ్లం కూడా అని చెప్పారు కదా.
అవును,
సో ఈ నాకు బ్లడ్ థిక్గా ఉందా ఎలా ఉందా అనేటువంటిది ఎలా ఐడెంటిఫై చేయాలంటారు? అంటే ప్రాబ్లం వచ్చిన తర్వాత జెనెటికల్గా నా బ్లడ్ థిక్గా ఉంది కాబట్టి క్లాట్ అయ్యింది, డీవీటీకి వచ్చింది అని కాకుండా ఈ ప్రివెంటివ్ కేర్లో నా బ్లడ్
ఎస్, ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు కిషోర్ గారు అడిగింది, నేను కూడా అసలు ఈ పాయింట్ మర్చిపోయాను. సో ప్రొఫ్లాక్సిస్లో ఇప్పుడు ఇది కూడా ఇది కూడా ఒక రకమైన ప్రొఫ్లాక్సిసే. మన ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ కొంతమంది ఆల్రెడీ ఎర్లీగా హార్ట్ అటాక్ వచ్చి ఫాదర్కి కానీ లేకపోతే బ్రదర్ కానీ ఎర్లీగా హార్ట్ అటాక్ వచ్చి అన్ అన్ఎక్స్ప్లెయిన్డ్ డెత్స్ అంటాం.
ఏజ్
అంటే మంచిగా ఉన్న వాళ్ళకి సడన్గా హార్ట్ అటాక్ రాకూడదే, ఎందుకు వచ్చింది దీనికి, ఎవరో చేతబడి చేయించారు, ఇలాంటి థింగ్స్ కాకుండా అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే కంపల్సరీ ఎవాల్యుయేషన్ చేయించుకోవాలి.
కాదు,
మా నాన్నగారికి ఇలాగ ఆ రోజుల్లో అంత ఎవాల్యుయేషన్స్ లేవు, మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. మెడికల్ సైన్స్ అంత ఆ రోజుల్లో డెవలప్ అవ్వలేదు, అవగాహన కూడా లేదు.
లేదు.
ఇప్పుడు మీరేం చేయాలంటే, ఓకే మా ఇంట్లో ఇలాగ ఫ్యామిలీ అన్ఎక్స్ప్లెయిన్డ్ కార్డియాక్ ఉంది, లేకపోతే అన్ఎక్స్ప్లెయిన్డ్ డీవీటీ ఉంది, ఇలాగ జరిగినప్పుడు నాకు ఛాన్సెస్ ఉన్నాయి కదా అని మీరు వచ్చినట్టయితే కంపల్సరీ వాస్కులర్ సర్జన్ ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని ఎవాల్యుయేట్ చేసి, ఇప్పుడు టెస్ట్స్ కూడా వచ్చినాయి, ల్యాబ్ టెస్ట్స్ ఉన్నాయి, ఆ జెనెటికల్ అనాలిసిస్ కూడా చక్కగా చేసుకోవచ్చు ఇప్పుడు.
అంటే పాసిబిలిటీస్ ఎంతవరకు ఉంది అని
యా, వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయనేది ఎవాల్యుయేట్ చేసుకొని ఒకవేళ ఉన్నట్టయితే ప్రొఫిలాక్టిక్గా ఈ మెజర్స్ అన్నీ మనము మన్ మందుల ద్వారా తీసుకుంటాము. తర్వాత ఈ స్టాకింగ్స్ కానీ ఇవన్నీ కూడా వాడమని చెప్తాము.
ఈ ఈ బ్లడ్ థిక్నెస్ బ్లడ్ థిక్నెస్ ఉన్నవాళ్ళు ఒకవేళ వచ్చి మీ దగ్గర టెస్ట్ చేసుకుని రియల్గా ఎస్ మీకు బ్లడ్ థిక్నెస్ ఉంది అని అన్నప్పుడు ఎటువంటి మెడికేషన్ ఇస్తూ ఉంటారు?
ఇంకా
అదేమైనా లైఫ్ లాంగ్ వాడాల్సిన ఇది ఉందా?
కొంతమందిలో రికరెంట్గా ఇలా క్లాట్స్ అవుతున్నాయంటే కంపల్సరీ లైఫ్ లాంగ్ వాడమని చెప్తాం. అది కాకుండా కొంతమందిలో ఓన్లీ హై రిస్క్ టైంలో ప్రొఫిలాక్సిస్ తీసుకోమంటాం. అంటే వీళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉన్నది ఈ టైంలో, లైక్ మనం చెప్పిన సర్జరీస్లో కానీ లాంగ్ ట్రావెల్లో కానీ వాళ్ళ ముందుగానే ప్రొఫిలాక్సిస్ డెఫినెట్గా స్టార్ట్ చేస్తాం అలాంటి వాళ్ళల్లో.
వాళ్ళు
అది కాకుండా వాళ్ళకి ఏమన్నా ఇతర దీంతో పాటు ఇప్పుడు దేవుడిచ్చింది జెనెటికల్ అని అనుకోవచ్చు, కానీ మనం చేసుకునే కూడా ఉంటాయి, లైక్ స్మోకింగ్ కానీ అన్కంట్రోల్డ్ షుగర్స్ కానీ హార్మోనల్ పిల్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నా వాళ్ళల్లో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ మాడిఫై చేస్తాం.
అదే అదే అవునవును. ఇప్పుడు మన చిరంజీవి హాస్పిటల్స్లో ఉన్నటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఫర్ డీవీటీకే అంటే ఏం చెప్తారు మీరు?
యా, మన రాకుండా చూసుకుంటాం ఒక లెక్క అయితే కొన్ని మనం అవాయిడ్ చేయలేం, కొన్ని సందర్భాల్లో వస్తాయి. వచ్చినప్పుడు ఒకటి ఎర్లీగా మనం ప్రజెంట్ అయినట్టయితే చక్కగా ఇది ఏమవుతుందంటే ఇవి దీనికి అవగాహన లేక అటు తిరిగి ఇటు తిరిగి కాంప్లికేటెడ్ స్టేజ్కి మన దగ్గర ప్రజెంటేషన్స్ అవుతుంటారు వాస్కులర్ సర్జన్ దగ్గరికి. అలా కాకుండా ఎర్లీగా మనకి ప్రజెంట్ వచ్చినట్టయితే హాస్పిటల్కి దీనికి మంచి మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా సులువుగా మీకు ఏ సమస్య లేకుండా చక్కగా ఇంటికి పంపించే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇవంతా ఒక చిన్న సూదితోనే చేసే ఆప్షన్స్, లైక్ ఓపెన్ సర్జరీ లాగా కట్ చేసి కోత ఉండి ఇలాంటివి ఏం లేవు.
లేకుండా
ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ ఆప్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి చిరంజీవి హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి. దీనికి మేజర్గా ఫార్మకో మెకానికల్ థ్రాంబోలైసిస్ అంటాం.
సో అంటే మనము ఏదైతే ఈ రక్తం గడ్డ ఉందో దానిలోకి ఒక మందు ఎక్కించి ఆ క్లాట్ని కరిగిచ్చేసి ఆ కరిగిన క్లాట్ని మళ్ళీ ఆస్పిరేట్ అంటే బయటికి తీసేస్తాం. ఇదంతా చిన్న సూది ద్వారానే అవుతుంది.
ఓకే,
సో దీన్ని యాంజియోజెట్ అనే పరికరం ద్వారా కానీ, క్లీనర్ ఎక్స్టీ అనే ఒక మెథడ్స్ కానీ ఇతరత్ర ఉన్నాయి. అవన్నీ కూడా చిన్న సూదితోనే చేసేస్తాం. అవసరమైతే వీళ్ళల్లో ఐవీసీ ఫిల్టర్ అంటే ఒక ఫిల్టర్ లాంటిది ఒక బ్లడ్ వెజల్లో కూడా పెడతాం. సో దానివల్ల ఏంటంటే ఈ రక్తం గడ్డలు మేజర్గా ఈ లంగ్స్కి వెళ్లకుండా కూడా కొంత ప్రివెంట్ చేస్తాం.
ప్రివెంట్ చేస్తూ ఉంటాం
ఎవరిలో అయితే అవసరమవుతుందో వాళ్ళలోనే, అందరిలో కూడా పెట్టాం ఇది.
అక్కడ.
ఎవరైతే హై రిస్క్ అని అనుకుంటాం వాళ్ళలో ఐవీసీ ఫిల్టర్ పెడతాం, ఫార్మకోమెకానికల్ థ్రాంబోలైసిస్ పెడతాం, డ్రగ్స్ ఇస్తాం, రక్తం పలచబడే మందులు కూడా కంటిన్యూ చేయమంటాం.
సో అంటే ఈ యొక్క సమస్య కనుక జెనెటికల్కి సంబంధించింది అయితే వాళ్ళు ప్రివెంటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఫ్రీక్వెన్సీలో వచ్చి మిమ్మల్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుందంట?
ఎవరిలో అయితే అనుమానం ఉందో వాళ్ళు డెఫినెట్గా ముందుగానే వచ్చినట్టయితే మనం ఈ ఎవాల్యుయేషన్స్ అన్నీ కూడా చేస్తాం. దీని పైపెచ్చి వాళ్ళకి వెరికోస్ కానీ ఉన్నట్టయితే ఇంకా ఈ రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ.
సో అలాంటివి ఏమైనా మాడిఫైయబుల్ థింగ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు డెఫినెట్గా మాడిఫై చేస్తాము. అవసరమైతే డ్రగ్స్ కూడా స్టార్ట్ చేస్తాము. లేకపోతే జస్ట్ ఈ కంప్రెషన్ స్టాకింగ్స్ కానీ ప్రొఫిలాక్టిక్ మెజర్స్ కానీ తీసుకుంటాము.
అంటే ఈ యొక్క డీవీటీని మనం తీసుకుంటే ఈ లైఫ్ థ్రెటనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్సంటేజ్ ఎలా ఉంటుందని అంటారు? అంటే సపోజ్ రిస్క్ ఫ్యాక్టర్ అండి, రిస్క్ ఫ్యాక్టర్ అంటే ఒకవేళ డీవీటీ ఉంది, వాళ్ళు బ్రీతింగ్ సరిగ్గా రాలేదు, లేకపోతే లెగ్ పెయిన్ ఉంది అనేటప్పుడు వన్ ఆర్ టూ డేసా, ఫైవ్ డేసా, లేకపోతే టెన్ డేస్ వాళ్ళు కనుక ఏదో నార్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇన్స్టెడ్ ఆఫ్ ఇక్కడికి వెళ్ళకుండా వేరే డాక్టర్ దగ్గరికి ఇలా ప్రొలాంగ్ చేస్తే కనుక ఆ డెత్ పాసిబిలిటీస్ ఉంటాయా?
ఉన్నాయండి, కొన్ని ఇన్సిడెన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. డీవీటీని మనం నెగ్లెక్ట్ చేసి పల్మనరీ ఎంబాలిజం అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. సో డెత్ రేట్ కూడా అరౌండ్ ఇలాగ అన్ అన్నెగ్లెక్టెడ్ డీవీటీ మనం ఉన్నట్టయితే పల్మనరీ ఎంబాలిజం వెళ్ళినప్పుడు డెత్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. Around thirty to forty percent కూడా మనకి సివియర్ పల్మనరీ ఎంబాలిజంలో డెత్ రేట్ ఉంటుంది. సో మనము అందుకనే ఈ జాగ్రత్త, అవగాహన రెండు ఇంపార్టెంట్.
చూశారు కదా, యాక్చువల్గా డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేటటువంటిది లైఫ్ థ్రెటనింగ్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే మన ఈ సెడెంటరీ లైఫ్లో ఒక అవగాహన లేకపోవటం వల్లే తెచ్చుకునేటటువంటి అనారోగ్య సమస్యలు ఎన్నో ఉన్నాయి మన చుట్టూ. కాబట్టి అవగాహన పెంచుకోవటం కోసమే ఇలాంటి సైంటిఫికల్ అప్రోచ్తో సైంటిఫికల్ అప్రోచ్తో మనం చేస్తున్నటువంటి ఇది ఒక యుద్ధం లాంటిది. అట్లాగే ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ మీద మంచి అవగాహన వచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much అండి సంజీవరావు గారు, మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము ఇప్పుడు మీరు ఇచ్చిన పాయింట్స్లో మన ప్రేక్షకులకు మర్చిపోకుండా చేయాల్సింది ఏంటంటే సెడెంటరీ లైఫ్కి దూరంగా ఉండండి, అలాగే డిహైడ్రేషన్కి దూరంగా ఉండండి, మ- రోజుకి కనీసం రెండు నుంచి మూడు లీటర్లు వాటర్ తాగటం వల్ల కూడా ఈ సమస్యల్ని మనం దూరంగా ఉండించవచ్చు.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.